అదే కుక్కరి మళ్ళీ వచ్చిందా गॉड इट सर इंकोर प्ले माने पवर प्ले के ఏం చేయొక సార్ సారీ సార్ సారీ సార్ ప్లీజీ తీసుకోండి సార్ వర్షంలో రేణుకు లేకుండా తెలిసి మీకే డేంజర్ సార్ మ్యామ్ కెరీర్ ప్లస్ హోల్డ్ ఫర్ మినిట్ డే రైట్ సార్ రేచు తన దగ్గర ఉంది మధ్యలో అంతరాయం కలిగించుకో అంతరాయం కలిగించక కదా ఎవరు ఎవరికి కలిగిచ్చారు అంతరాయం అసలు వేలు పడ్డ వేతల ఓకే ఓకే ఓకే

మళ్ళీ కలుద్దామా అర్థమైంది వద్దు ఐ థింక్ ఇట్స్ బెస్ట్ వే కిషోరా అమ్మాయిని జాగ్రత్తగా దింపేసిరా అసలే ఆల్చింది ఎవరికి సార్ ఎవరికి నాకు వదిన చాలా నచ్చింది నువ్వేం చేస్తుంటావు భూమా భూమా కాదండి సు ఆ ఏదో ఒకట్లే కానీ ఏం చేస్తుంటావని నేను మెడిసిన్ చదువుతున్నానండి న్యూరోసర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి నాకు అలా వైద్య వృత్తా మరి మా తమ్ముడిని చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా అంటే నాకు అర్థం కాలేదు పోనీ నీకు వంట చేయడం వచ్చా ఉమా బట్టలు వచ్చా ఉమా కాదండి నాకు బట్టలు ఉతకడం రాదు వంట చేయడం రాదు

ప్రతిఘటించాలని అనిపించలేదా నీకు నీ అమ్మ అక్కల్ని పట్టుకుని కూర్చో నీకు నాకు తరిమి నాదో ఇస్తూ ఒక బర్ కొంచి సుమ వెళ్ళిపోయింది స్కార్ఫ్ మిగిలిపోయింది సుమా సుమా మీరు మనుషుల రాక్షసులా ఎన్నో ఆశలతో అమ్మ ఇంటికి వస్తే అలా అవమానిస్తారా బుద్ధి లేదో నార్మల్ నానా వంట కూడా తెలియనమ్మని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు నువ్వు నోర్మై సంగీత సుమలో వంట మనిషిని చూడలేదు నా జీవిత భాగస్వామి చూశాను అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి బట్టలు తుడడానికైనా ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళు మేం కాదు అమరే నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి ఎప్పుడన్నా ఇంట్లో వంట చేసావా ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న బట్టలు ఉతికావా రేపు వచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చేయాలి కదా లేకపోతే కొంప కంపైపోద్ది చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు దానికి నేను పని మనిషిని పెట్టి పోర్చుగల్ అంత సులభం కాదు నాన్న తేరగా దొరుకుతారు మరి నేను నేర్చుకుంటాను నేనే చేసుకుంటాను అక్కర్లేదు ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను వెళ్ళిపోతున్నాను అన్నయ్య శ్వేత ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేనున్నాను నీకు నీ అన్నయ్య ఉన్నాడు జై భోంచేసాడు కానీ చూశారుగా వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ ఈమె పెద్దక్క ద బ్యాడ్ కాప్ ఏదైనా తిట్టి తిట్టి చంపేస్తారు ఈమె చిన్నక్క ద గుడ్ కాప్ అదే మ్యాటర్ ని ప్రేమతో చెప్పి చంపేస్తారు చంపడం మాత్రం కామన్ ఈమె చెల్లి చెల్లి అంటే మా బాస్ కి ప్రాణం తాతగారు ఫోటో పక్కన స్టైలిష్ గా ఉన్నారు కదా ఈయనే మా బాస్ నాన్న సదాశివరావు గారు మా బాస్ కి పన్నెండేళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు ఇప్పటి నుంచి మా బాస్ ఫాదర్ మదర్ హెడ్ ఆఫ్ ది ఫ్యామిలీ అంతా అమ్మే సిచ్యువేషన్ బట్టి గుడ్ కాప్ లా ఎమోషనల్ గా అటాక్ చేయడం బ్యాడ్ కాప్ బెదిరించడం రెండు వచ్చు అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు ఆ రోజు అంటే ఆ రోజే కాదు అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడింది అనమాట డిప్రెషన్ లో దేవదాస్ మారిపోయిన మా బాసు కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్ లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి ఎగ్జాక్ట్లీ అప్పుడే మా బాస్ తనలో ఉన్న గ్రేట్ టాలెంట్ ఏంటో తెలుసుకొని పర్ఫ్యూమర్ అయ్యారు సుమ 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 యో పెస్వాస్ పెళ్ళికొడుకు రాజీబ్కి ఈ రిసెప్షన్ రోజు ఫ్రెండ్స్ సమర్పిస్తున్న పాట సో క్యారో వి చింత సెయిన్ ఇది మా బాస్ లో నెక్స్ట్ టర్నింగ్ పాయింట్ ఆగండి ఆగండి ఆ లాంగ్వేజ్కి నేను డబ్బింగ్ చెప్తాను నమస్కారం శామ్ అదేమిటంటే మరి నా పేరు ఇజబెల్లా నేను నీ స్నేహితురాలి శిరీషకి ప్రాణ స్నేహితురాలి నువ్వు చాలా మధురమైన వ్యక్తివని తెలిసింది నీకు ఇష్టమైతే ఎప్పుడైనా ఓ కిన్నెడు కాఫీ తాగుదామా ఇంతకన్నా ఏం లేదు అనవసరంగా ఎక్కువ ఐ ఐ ఐ లవ్ లైక్ లైక్ ఈ మధుర క్షణం నుంచే మా బాస్ నిర్ణయించుకున్నారు బంధాలు అనుబంధాలు అని అమ్మాయిలకి పడాలి కానీ ప్రేమలో పడకూడదని అప్పటి నుంచి ఇప్పటి వరకు మా బాస్ కి ప్రతిరోజు ప్రతి రాత్రి వసంత రాత్రి